శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతుల సమస్యలపై అన్నదాత పోరు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర రాష్ట్రంలోని YSRCP పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, YSRCP అగ్రనాయకులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రైతు పోరు కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతు పోరు కార్యక్రమంలో భాగంగా కావలి పట్టణంలోని YSRCP పార్టీ నాయకులు, కావలి YSRCP పార్టీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేర కావలి పట్టణంలో YSRCP పార్టీ పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి YSRCP పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ఉదయగిరి YSRCP పార్టీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజ రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. రైతుల సమస్యలు తీర్చాలని, యూరియా మరియు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు, రైతుకు గిట్టుబాటు, రైతు సమస్యలపై ఆర్డీఓ వంశీకృష్ణకు YSRCP పార్టీ నాయకులు అర్జీ అందజేశారు.
వాళ్ళే మెయిన్గా కనిపించాల్సింది కనిపించింది.
విషయం చెప్పండి సార్, విషయం చెప్పండి.
యూరియా సకాలంలో అందించాలి.
ఎలక్షన్లకు ముందు చెప్పిన పథకాలను రైతులకి సరైన పద్ధతిలో మేము సహకరిస్తాము అని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అవి చెప్పిన మాటలన్నీ ఎటు పోయినాయో తెలియదు, కానీ రైతులు కానీ ప్రతి జా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నరక యాతన పడుతున్నారు.
ఆర్డీఓ రావట్లేదు.
దానికి సరైన పద్ధతిలో రైతులది మెయిన్, అన్నదాతలు అని వాళ్లకు అన్నదాతలు అని అంటారు, అన్నం పెట్టేవాడు వాళ్ళే, వాళ్ళనే మనం మోసం చేస్తున్నాం. అటువంటి మోసం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తారని మేము ఈరోజు మీకు విన్నవించుకోవడానికి వచ్చాం.
మెయిన్ గిట్టుబాటు ధర సార్, గిట్టుబాటు ధర, యూరియా డిస్ట్రిబ్యూషన్, ఈ రెండు సార్.
సార్, ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రైతు పోరుకి పిలుపునివ్వడం జరిగింది సార్. దాంట్లో యూరియా కొరత దగ్గర నుంచి రైతుల గిట్టుబాటు ధర, మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. వీటిలన్నిటి మీద రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రైతుల పక్షపాతగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అప్పులతోటి ఆకలితోటి రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి నుంచి ప్రభుత్వం కనువిప్పు కలిగి ఆ రైతులకి న్యాయం చేయాలని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మా ఉదయగిరి నియోజకవర్గం మా ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కావలి నియోజకవర్గం తరఫున మేమంతా వచ్చి మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్.
ముఖ్యంగా సార్ గుడ్లు అయిపోతున్నాయి. రోజు ఈరోజు పదహారు వేలు తీయాల. మీరు ఇంతవరకు ధాన్యం కొనుక్కు ధాన్యం కొనేదానికి ఎక్కడన్నా ఓపెన్ చేశారా? ఏ నియోజకవర్గంలో అయినా ఓపెన్ చేశారు? మా అల్లూరు కావలి తీసేయండి.
ఆర్బీసీ కేంద్రాలు కూడా ఈరోజు లేవు.
వడ్లు ఈ రోజు పదహారు వేల ఎనిమిది వందలు, రేపు పదహారు వేల ఐదు వందలు వాళ్ళు అడిగినట్టు మేము అమ్ముకుంటున్నాం. ఎందుకంటే వర్షం సీజన్, అది మీ బాధ్యత ఆర్డీఓగా. వాళ్ళకన్నా మీరు కేంద్రాలు అయితే ఉన్నాయి కదా, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, వాటిల్లో మనం ఓపెన్ చేసి వడ్లు ఎందుకు కొనటం లేదు గవర్నమెంట్? ఇప్పుడు రైతు చేయగలరు. మెయిన్ మీరు రైతు భరోసాలో వడ్లు కొనేట్టుగా రైతులకు న్యాయం చేయమని మేము అందరం వచ్చాము. అది
రైతు భరోసా కేంద్రాల్లో ఇంత ముందు ఎరువులన్నీ ఇస్తున్నారు సార్. ఉన్నారు కదా, వాళ్ళు ఎవరెవరు గడ్డేస్తున్నారు, ఆ గడ్డేసిన వాళ్ళకి వాళ్ళకి ఎంత ఏరియా కావాలి, వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి సరఫరా చేసేటట్టు అంగళ్ళకి ఆర్డర్ ఇచ్చేటట్టు చెప్పండి. ఉన్నారు, జీతాలు తీసుకుంటున్నారు వ్యవసాయ విభాగంలో, ఒక్కరు కూడా వాళ్ళకి కనపడటం లేదు. రైతులు మన ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు ఏమని, రెండు ఆవులు కొనుక్కోండి కోటీశ్వరులు అవుతారని. కానీ రెండు బర్రెలు కొనుక్కున్నోడికి గడ్డి మేపుకోవడానికి వాళ్ళ లేకుండా ఉంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు యూరియా కానీ విత్తనాలు కానీ ఇవన్నీ ఆర్బీసీ కేంద్రాల నుంచి కూడా ఎక్కడ కూడా సరఫరా కావట్లేదు, బ్లాక్ మార్కెట్లో అవుతా ఉంది. ఒక వరి వరికే కాకుండా
అర్బి అర్బికే కేంద్రాలు ఉన్నాయి, మీ ఆధ్వర్యంలో ఉన్నాయి.
సార్ తర్వాత పెద్ద ఒక్క నిమిషం సార్.
ఉద్యానవన పంటలు కావచ్చు.
తర్వాత మామూలుగా ఏంటంటే డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే ఓన్లీ ఫుడ్ గ్రైన్స్కే యూరియా ఇవ్వమని చెప్తున్నారు. ఈరోజు మాది ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం సార్. కంప్లీట్ జామాయిలు సవంగల మీద డిపెండ్ అయ్యారు మొత్తం. తర్వాత పాడి పరిశ్రమ, ఈ రెండే సార్ మెయిన్. ఈ రెండు లేకపోతే మా ఉదయగిరి ప్రజలందరూ వలస పోవాల్సింది సార్ ఎక్కడికైనా. దానికి యూరియా ఇవ్వద్దని చెప్పి ప్రభుత్వం నిషేధించింది. దయ ఉంచి ఏంటంటే వాటికి కూడా మాకు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాం.
రైతు సోదరులకి, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది. గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం.
నువ్వు ఎందుకే నువ్వేం చేస్తున్నా? అవతలకి రా.
అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది. ఆ పద్ధతిలోనే పద్నాలుగు పంతొమ్మిది మధ్య అట్నే చెప్పాడు. రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచడం ముంచడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరకే పరిస్థితి ఏమాత్రం కనిపించడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడిగా తొంభై తొమ్మిది పైసాలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది. తొంభై తొమ్మిది పైసాలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి తొంభై తొమ్మిది పైసాలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? వాళ్ళకి డబ్బులు లేకపోతే ఇండస్ట్రీ ఏ విధంగా పెడతారు? అటువంటి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు వంద కోట్ల రూపాయలు చేసే భూమిని ఒక్కొక్కరికి దారాదత్తం చేస్తూ దివ్యాంగులకి పెన్షన్లు కట్ చేసి ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన సైట్లు అవి కానీ అమ్మితే ఐదు సంవత్సరాలు ఈ పథకాలకి అన్నిటికీ సరిపడమైన అమ్మ ఇస్తున్నాడు. అంటే మేము మీడియాకి చెప్పటం కాదు, అది మీరే గ్రహించాల. ఇంతంత తొంభై తొమ్మిది పైసాలకి ఎకరా ఇచ్చి వంద కోట్ల రూపాయలు చేసే ఎకరాని తొంభై తొమ్మిది పైసాలకి ఇవ్వటం అంటే ఏంటి, మధ్యలో జరిగే మతరాబులు ఏమిటి అనేది ప్రతి ఒక్కళ్ళు గమనించాల. అదే కాదు, నా నేను నేను ఆలోచించింది ఏంటంటే ఇది ఈ తొంభై తొమ్మిది పైసాలకి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇది ఒక రెవల్యూషన్ ఖచ్చితంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం. అదేవిధంగా గిట్టుబాటు ధరలు కానీ ఏది కూడా ప్రజ రైతులు మరీ అన్యాయం అయిపోతున్నారు. ఏ పంటకి నేను
వెనకాల మాట్లాడదని చెప్పు,
గడప గడపకి తిరిగే టైంలో నేను రైతులను గమనించాను. ప్రతి పంటకి పొగాకు కానీ, మిర్చి కానీ, వరి కానీ ప్రతి ఒక్కదానికి వాళ్ళు అనుకున్న రేట్ల కంటే మంచి రేట్లు వచ్చి అందరూ సంతోషంగా కనిపించారు. అటువంటిది ఈరోజు పరిస్థితి ఏంటంటే దేనికి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పోయి ఏదన్నా మాట్లాడితే వాడిని లోపలేయడం అంటే ఎవడు లోపలికి పోతాడో ఏమిటో అర్థమే కావటం లే.
వెనకాల మాట్లాడదని చెప్పు.
దారిని పోతుంటాడు ఒకడు, వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా వాడిని పట్టుకుని పోతారు. ఎందుకు పట్టుకుపోతారో వాడికి తెలియదు. అదే అటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పరచడం అనేది చాలా దురదృష్టకరం.
అక్రమ కేసులు ఎవరికి అసలు ఎందుకు పెడుతుండారో అర్థం కాని పరిస్థితుల్లో ఉండదు.